ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగింది. ఈ విధమైన కేటగిరీకి సంబంధించిన మహిళలు అనగా భర్త చనిపోయిన వెంటనే భార్యకు పెన్షన్ అందేలా దరఖాస్తులు అయితే చేసుకున్నారు. అలాంటి వారికి శుభవార్త అండి. దాదాపుగా డెబ్బై ఒక్క వేల మందికి అర్హుల జాబితాలో పేర్లు అయితే రావడం జరిగింది. వారికి ఏ రోజు నుండి ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అందించబోతుందో ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలామంది మహిళలు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి దరఖాస్తు అనేది చేసుకున్నాం, మా యొక్క పేరు అనేది అర్హుల జాబితాలోని రావడం జరిగిందా లేదా ఒకసారి చెప్పండి అనేసి చాలామంది మహిళలు అయితే అడుగుతున్నారు. అలాంటి మహిళలకు గుడ్ న్యూస్ అండి. జూన్ నెల నుండి మనకి కొత్తగా దరఖాస్తులు చేసుకున్న అంటే భర్త మరణించిన తర్వాత భార్యకు పెన్షన్లు అనేది ఈ జూన్ నెల నుండి అందజేస్తారు. దీనికి సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి వీడియో ఇది. సో ఫ్రెండ్స్, ఇలా ఏపీలోని చక్కటి పెన్షన్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన చక్కటి అప్డేట్స్ అనేది వీడియోస్ మీ మొబైల్లో నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో నా వీడియోస్ అనేది మీరు చూడడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పంపించే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన చక్కటి వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అంటే ఈ కేటగిరీ పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే పెన్షన్ అనేది తీసుకుంటున్న భర్త మరణించిన తర్వాత అతని భార్యకు అదే పెన్షన్ అనేది ఇవ్వడం ఈ విధానం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెలలో ప్రారంభమైంది. ఇప్పటి వరకు వేలాది మంది మహిళలకు మద్దతుగా నిలిచింది. అలా రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ మేరకు వీటిని పరిశీలించి అర్హులను ఎంపిక చేయడం అయితే జరిగింది. వీరందరికీ జూన్ నెల నుంచి పెన్షన్లు అనేది డబ్బులు పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ మేరకు కసరత్తు అయితే చేసింది. కొత్త పెన్షన్దారులకు ఇచ్చే డబ్బులతో ప్రభుత్వ ఖజానాపై ప్రతి నెల ముప్పై ఐదు వేల కోట్లు అదనపు భారం అయితే పడనుంది. ఏపీలో ఈ కేటగిరీకి సంబంధించిన పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకొని డబ్బుల కోసం ఎదురు చూస్తున్న మహిళలకు శుభవార్తండి. ఇలాంటి మహిళలకు దాదాపుగా డెబ్బై ఒక్క వేల మంది పైబడే మీకైతే అర్హుల జాబితాలో మీ యొక్క పేరు అనేది రావడం జరిగింది. జూన్ నెల నుండి మీకనేది ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది అందజేస్తారు.
నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఇదే కేటగిరీకి సంబంధించిన మహిళలు చాలామంది అయితే ఉన్నారు. అలాంటి వారు అర్హులు. అదేవిధంగా పత్రాలు, డాక్యుమెంట్స్ అనేది ఏముండాలి, ఎక్కడ మనం అనేది సబ్మిట్ చేయాలి, ఏ విధంగా మనకనేది పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అనే దానిపై ఒకసారి మనం చూసుకున్నట్టయితే, మరియు కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి అని అనుకుంటున్న మహిళలకు అర్హతలు ఏమిటి అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే, భర్త మరణ ధృవీకరణ పత్రం అనేది కంపల్సరిగా ఉండాలి. సో ఫ్రెండ్స్, డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. గ్రామ వార్డు సచివాలయాల్లోని సమర్పణ, ఈ డాక్యుమెంట్లు సమర్పించిన మహిళలకు మీకు వచ్చి ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అన్ని డాక్యుమెంట్స్ అనేది కరెక్ట్గా ఉన్నట్టయితే అధికారులు వాటిని పరిశీలించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అర్హుల జాబితాలో మీ యొక్క పేరుని అనేది ఉంచడం జరుగుతుంది. ఈ విధంగా అంతకుముందు దరఖాస్తు చేసుకున్న వారికి జూన్ నెలలో పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి అనుకుంటున్న వారు ఈ అర్హతలతో మన గ్రామ వార్డు సచివాలయాల్లోని అక్కడ మనం సమర్పించాలి. ఈ యొక్క డాక్యుమెంట్స్ని అక్కడ అధికారులు అనేది వెరిఫికేషన్ చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఎలిజిబుల్ లిస్టులో మీ యొక్క పేరుని అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ నుండి మీకు అనేది ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా ఈ యొక్క పెన్షన్లు అంటే ఈ కేటగిరీకి సంబంధించిన పెన్షన్ల గురించి చాలా చక్కగా ప్రతి ఒక్క మహిళలకు అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగింది. ఈ విధమైన కేటగిరీకి సంబంధించిన మహిళలు అనగా భర్త చనిపోయిన వెంటనే భార్యకు పెన్షన్ అందేలా దరఖాస్తులు అయితే చేసుకున్నారు. అలాంటి వారికి శుభవార్త అండి. దాదాపుగా డెబ్బై ఒక్క వేల మందికి అర్హుల జాబితాలో పేర్లు అయితే రావడం జరిగింది. వారికి ఏ రోజు నుండి ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అందించబోతుందో ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలామంది మహిళలు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి దరఖాస్తు అనేది చేసుకున్నాం, మా యొక్క పేరు అనేది అర్హుల జాబితాలోని రావడం జరిగిందా లేదా ఒకసారి చెప్పండి అనేసి చాలామంది మహిళలు అయితే అడుగుతున్నారు. అలాంటి మహిళలకు గుడ్ న్యూస్ అండి. జూన్ నెల నుండి మనకి కొత్తగా దరఖాస్తులు చేసుకున్న అంటే భర్త మరణించిన తర్వాత భార్యకు పెన్షన్లు అనేది ఈ జూన్ నెల నుండి అందజేస్తారు. దీనికి సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి వీడియో ఇది.
సో ఫ్రెండ్స్, ఇలా ఏపీలోని చక్కటి పెన్షన్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన చక్కటి అప్డేట్స్ అనేది వీడియోస్ మీ మొబైల్లో నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో నా వీడియోస్ అనేది మీరు చూడడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పంపించే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన చక్కటి వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అంటే ఈ కేటగిరీ పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే పెన్షన్ అనేది తీసుకుంటున్న భర్త మరణించిన తర్వాత అతని భార్యకు అదే పెన్షన్ అనేది ఇవ్వడం ఈ విధానం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెలలో ప్రారంభమైంది. ఇప్పటి వరకు వేలాది మంది మహిళలకు మద్దతుగా నిలిచింది. అలా రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ మేరకు వీటిని పరిశీలించి అర్హులను ఎంపిక చేయడం అయితే జరిగింది. వీరందరికీ జూన్ నెల నుంచి పెన్షన్లు అనేది డబ్బులు పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ మేరకు కసరత్తు అయితే చేసింది. కొత్త పెన్షన్దారులకు ఇచ్చే డబ్బులతో ప్రభుత్వ ఖజానాపై ప్రతి నెల ముప్పై ఐదు వేల కోట్లు అదనపు భారం అయితే పడనుంది. ఏపీలో ఈ కేటగిరీకి సంబంధించిన పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకొని డబ్బుల కోసం ఎదురు చూస్తున్న మహిళలకు శుభవార్తండి. ఇలాంటి మహిళలకు దాదాపుగా డెబ్బై ఒక్క వేల మంది పైబడే మీకైతే అర్హుల జాబితాలో మీ యొక్క పేరు అనేది రావడం జరిగింది. జూన్ నెల నుండి మీకనేది ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది అందజేస్తారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఇదే కేటగిరీకి సంబంధించిన మహిళలు చాలామంది అయితే ఉన్నారు. అలాంటి వారు అర్హులు. అదేవిధంగా పత్రాలు, డాక్యుమెంట్స్ అనేది ఏముండాలి, ఎక్కడ మనం అనేది సబ్మిట్ చేయాలి, ఏ విధంగా మనకనేది పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అనే దానిపై ఒకసారి మనం చూసుకున్నట్టయితే, మరియు కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి అని అనుకుంటున్న మహిళలకు అర్హతలు ఏమిటి అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే, భర్త మరణ ధృవీకరణ పత్రం అనేది కంపల్సరిగా ఉండాలి. సో ఫ్రెండ్స్, డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. గ్రామ వార్డు సచివాలయాల్లోని సమర్పణ, ఈ డాక్యుమెంట్లు సమర్పించిన మహిళలకు మీకు వచ్చి ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అన్ని డాక్యుమెంట్స్ అనేది కరెక్ట్గా ఉన్నట్టయితే అధికారులు వాటిని పరిశీలించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అర్హుల జాబితాలో మీ యొక్క పేరుని అనేది ఉంచడం జరుగుతుంది. ఈ విధంగా అంతకుముందు దరఖాస్తు చేసుకున్న వారికి జూన్ నెలలో పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి అనుకుంటున్న వారు ఈ అర్హతలతో మన గ్రామ వార్డు సచివాలయాల్లోని అక్కడ మనం సమర్పించాలి. ఈ యొక్క డాక్యుమెంట్స్ని అక్కడ అధికారులు అనేది వెరిఫికేషన్ చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఎలిజిబుల్ లిస్టులో మీ యొక్క పేరుని అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ నుండి మీకు అనేది ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా ఈ యొక్క పెన్షన్లు అంటే ఈ కేటగిరీకి సంబంధించిన పెన్షన్ల గురించి చాలా చక్కగా ప్రతి ఒక్క మహిళలకు అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.